Praise Lord. సిస్టర్ కీర్తి వాళ్ళ యొక్క పాప యొక్క నామకరణంలో డేనియల్ సారు, అలానే డేనియల్ సారు, బాబు సారు అందరూ వచ్చి చక్కటి నామకరణం చేసిన దాన్ని బట్టి దేవునికి ఎంతైనా స్తుతిస్తూ ఘనపరుస్తున్నా. వారిని వారి కుటుంబాలు దేవుడు దీవించిన గాక. దేవుని సన్నిధానంలో నామకరణం చేసుకోవడం ఎంత దీవెనకరం అంటే అంత దీవెనకరం. కనుక దేవుడు ఆ బిడ్డని గొప్పగా దీవించి ఆశీర్వదించినట్టుగా మనందరం కూడా ప్రార్థన చేద్దాం. గొప్ప ఆధ్యాత్మికమైన సన్నిధి, కృప, ఆయన యొక్క ప్రేమ. సో కనుక సిస్టర్ కీర్తి బ్రదర్ని వారికి ఇచ్చిన అమూల్యమైన పాపను బట్టి దేవునికి ఎంతైనా స్తుతిస్తూ ఘనపరుస్తూ మహిమపరుస్తున్నాను. వచ్చిన అందరిని బట్టి నీకు ఎంత దేవునికి వందనాలు చెల్లిస్తాను.
ఈ ఎంటికలు తీసే కార్యక్రమం ఏంటంటే దీనికి ప్రత్యేకమైన ప్రసంగం అయితే లేదు.
Thank you very much.
ఎవరైనా పుడితే ప్రసంగం ఉంది చెప్పాను కదా, గృహప్రవేశానికి ప్రసంగం ఉంది కానీ బోడిగుండు ప్రసంగం అయితే లేదు. కాబట్టి పీసెంటికలంతా పోయి మంచి ఎంటుకలు వచ్చును గాక అని ప్రార్థన చేయాలి. అర్థమైందా? ఇప్పుడు ఈ కర్ణాటకలో అదేదో అక్కి పిక్కి ఆయిల్ అంటే అది పెడితే విపరీతంగా ఎంటుకలు వస్తున్నాయి. అది పెట్టకనే పాపకు రావాలి ఎంటుకలు విపరీతంగా. అట్లా ప్రార్థన చేద్దాం. ప్రార్థన చేస్తున్న సమయంలో మరి మొట్టమొదటిగా చిన్న మాట విజయబాబు గారు చేస్తారు, ఆ తర్వాత నేను కూడా చేస్తాను. పాస్టర్ మార్క్ గారు కూడా చిన్న చిన్న ప్రార్థనలు చేస్తారు. చివరిలో నేను ప్రార్థన చేసి కార్యక్రమాన్ని కొనసాగింపజేస్తాను.
చేస్తాం. దయచేసి మోకాళ్ళ మీద రండి, కళ్ళు మూసుకుంటే మంచిది. ప్రేమగల తండ్రి, మీ ఘనమైన పరిశుద్ధ నామాన్ని బట్టి మీకే.
అండి. పరమ తండ్రి, మీ పాదాలు స్తుతులు స్తోత్రాలు, మీకు వందనాలు. సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడా, మా దుర్గమా, మా కేడెమా, మా బలమా, మా ఆశ్రయమా, మా కోట, మా ప్రాణప్రియుడా, మా రక్షణ శృంగమా, మీ పాదాలు స్తుతులు స్తోత్రాలు, మీకు వందనాలు. కుమార్తెకి మా తండ్రి నాయన ఈ దినాన పేరు పెట్టే కార్యక్రమం, అదేవిధంగా అక్షరాభ్యాసం చేయనట్టుండగా మీరు ప్రభు చూపించండి మా తండ్రి. ఇక మా తండ్రి, మా ప్రభువ నాయన, మీ కుమార్తె లూకా సువార్త రెండవ అధ్యాయం యాభై రెండవ వచనం ప్రకారం ప్రభు అయిన యేసుక్రీస్తు దేవుని దయలో, మనుషుల దయలో, జ్ఞానములో, తెలివిలో ఏ విధంగా వృద్ధి చెందాడో ఆ విధంగా వృద్ధి చెందును గాక. మీరే కార్యం జరిగించమని యేసునామమున ప్రార్థిస్తున్నాం తండ్రి. Pastor Mallesh గారు ప్రార్థన చేస్తారు.
కృపగల తండ్రి, దయగల మా ప్రభా, యేసు క్రీస్తు ప్రభు వారి శ్రేష్ఠ నామంలో మధ్యాహ్నమున మా ప్రభా రవి బ్రదర్ని బట్టి, కీర్తి సిస్టర్ని బట్టి స్తుతిస్తూ, నీ ప్రియ బిడ్డలకు ఇచ్చిన దేవుని బట్టి వందనాలు. ఆశీర్వదించండి మీ బాబును, మా తల్లి పాపను ఆశ్రయించి.
సో జీసస్ యేసుక్రీస్తు అని రాసింది పాప. Praise Lord. తన చేత మొట్టమొదటిగా రాసిన మాట ఇంగ్లీష్లోను తెలుగులో జీసస్ యేసుక్రీస్తు. Praise Lord, hallelujah.
పరమ తండ్రి, మీ పాదాల స్తుతులు స్తోత్రాలు మీకు వందనాలు. సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడా, మీకు స్తోత్రాలు చెల్లిస్తుంటున్నాను. కుమార్తె మా తండ్రి ఎంట్రుకలు కూడా తీయాలనుకున్నారు. మా తండ్రి, మా ప్రభు, కుమార్తె మా తండ్రి నాయన యొక్క హెయిర్ కట్ చేయడం ద్వారా ఒక మంచి ఎంట్రుకలు వచ్చును గాక. ప్రభు పెంచండి, మీ సన్నిధిలో వృద్ధి చేయండి, బలపరచండి, మహిమ పొందండి. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుడైన యేసుక్రీస్తు నామములో కుమార్తె మీ దయలో, తల్లిదండ్రుల దయలో వృద్ధి చెందును గాక. అటు దీవెనల ఆశీర్వాదాలు యేసుక్రీస్తు నామములో పలుకుచున్నాము నాయన. మీరే మహిమ పొందమని ప్రార్థన విన్నందుకై యేసు శక్తి నామమున స్తుతిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.
అందరికీ, ఇక్కడ వచ్చిన పాస్టర్ గారు వందనాలు. దేవుడు మాకు ప్రెగ్నెన్సీ అని కన్ఫర్మ్ కాకముందు ఒక చిన్న వాగ్దానం ద్వారా, ఆ, దర్శనం ద్వారా, డ్రీమ్ ద్వారా మాట్లాడాడు అనమాట. నా బాహుహస్తం చేత అతనిని కాపాడేదను అన్నట్టు. ఆ, మేము తెలియదు. మరి ఒక ఫోర్టీన్ డేస్ దగ్గర దగ్గర ఒక వన్ మంత్ తర్వాత అట్లా మాకు తెలిసిందనమాట. అప్పుడు నేను అనుకున్నాను, ఇంకా అక్కడి నుంచి మొదలుకొని ఆఫ్టర్ డెలివరీ వరకు కూడా మగబిడ్డ అయినా సరే ఆడబిడ్డ అయినా సరే నీ సేవ కొరకు పెంచడానికి మేము ఆశపడుతున్నాము. నీ చిత్తమైతే నీ సేవలోకి నడిపించుకో. అది ఆడబిడ్డ అని చెప్పేసి చాలా మంది సేవకి తీసుకోరు అన్నట్టుగా తక్కువ చేయకుండా మగబిడ్డ అయినా ఆడబిడ్డ అయినా నీ సేవలో అయితే ఉండాలని అయితే ఆశపడ్డాము. ఆ రీతిగానే ఆఫ్టర్ డెలివరీ వరకు కూడా అయితే ఆ ప్రార్థన నిలవకుండా ప్రార్థించినాము. దేవుడు ఆ రీతిగా వాడుకోవాలని చెప్పి మీరు కూడా ప్రార్థించండి. మరి ఇంతమంది పాస్టర్స్ వచ్చి ఇంత మంచి బ్లెస్సింగ్స్ ఇచ్చి వాళ్ళ పెద్ద వాళ్ళ మమ్మీస్ కానీ వాళ్ళ మామ కానీ వాళ్ళ గ్రాండ్ ఫాదర్ కానీ మొత్తం ఫ్యామిలీస్ అందరూ వచ్చి బ్లెస్సింగ్ ఇచ్చినందుకు చాలా వందనాలు. పాస్టర్ గారు అందరికీ వందనాలు. బాబా అంకులకు కానీ, రఘునాథ్ అంకులకు కానీ, మార్క్ అంకులకు కానీ, చర్చి సంఘ కాపరికి కానీ ప్రత్యేకించి వందనాలు తెలియజేసుకుంటున్నాను. నా బిడ్డకు మంచి బ్లెస్సింగ్స్ ఇచ్చినారు. వాళ్ళ మామగారికి కానీ, వాళ్ళ గ్రాండ్ ఫాదర్ కానీ, వాళ్ళ డైసీ మమ్మీకి కానీ, దీప్తి మమ్మీ, వాళ్ళ బుజ్జి మమ్మీకి కానీ, మౌనికకి, జకరకి అందరికీ ప్రత్యేకించి వందనాలు. వాళ్ళ గ్రాండ్ ఫాదర్ అయితే ఈ ఈ చర్చిలో చేయడానికి కొద్దిగా కన్విన్స్ చేయడానికి అయితే మాకు చాలా టైం పట్టింది. అంటే కొద్దిగా అన్యులు కదా, ఆ రీతిగా మాకు ఇష్టం ఉండదు అన్నట్టుగా, కాకపోతే మంచిగా కన్విన్స్ చేసి రిక్వెస్ట్ చేసుకుని మాట్లాడుకొని చివరికి దేవుని సన్నిధిలో జరగడం అనేది ఒక ఆనందకరంగా ఉంది. ఆ అట్లా ఆ రీతిగా ఎవరు వాళ్ళ గ్రాండ్ మనసు మార్చినందుకు కూడా దేవునికి మహిమ కలుగును గాక. చివరికి చర్చిలో ఒప్పుకున్నారు, అందుకని దేవునికి మహిమ కలుగును గాక. వాళ్ళ గ్రాండ్ వచ్చి చిన్న గిఫ్ట్ ఇస్తామన్నారు. దేవుడు దీవించును గాక. తాత రండి.
ఆరాధించెదను, ఆరాధించెదను. నిత్య స్తుతులపై ఆసీనుడా, నీకే ఆరాధన. నిత్య స్తుతులపై ఆసీనుడా,
మంచిగా ఉండాలి, దేవుడు ఆశీర్వదించాలి.
ఆ, అటు పెట్టు. చెప్పినవా? ఎవరు చెప్పలేదా? పట్టుకో, ఫోటో తీస్తారు. సింబల్ లేదు.
దేవుడు ఆశీర్వదించును.
Right, very good, super.
Thank you Babu uncle గారికి, రంగనాథ్ అంకుల్ గారికి, మార్క్ అంకుల్, సంఘ కాపరికి మరొకసారి thank you.
ఆరాధించెదను
దయచేసి వచ్చిన వాళ్ళందరూ కూడా భోజనం.
ఆసీనుడా, నీకే ఆరాధన. నిత్య స్తుతులపై ఆసీనుడా, నీకే ఆరాధన. నిత్యతోను సత్యముతోను ఆరాధించెదను. ఆత్మతోను సత్యముతోను ఆరాధించెదను, ఆరాధించెదను. స్తుతులపై ఆసీనుడా, నీకే ఆరాధన. నిత్య స్తుతులపై ఆసీనుడా, నీకే ఆరా అందరు గట్టిగా దేవుని చెప్పండి కూడా, దేవుని మహిమపరుస్తుంది. నిత్య స్తుతుల ఆసీనుడా, నీకే ఆరాధన. నిత్య స్తుతులపై ఆసీనుడా, నీకే ఆరాధన. నిత్యతోను సత్యముతోను ఆత్మతోను సత్యముతోను ఆరాధించెదను, ఆరాధించెదను.